నేను ఎక్కువ అంటే అమ్మ ప్రేమ తెలియనప్పుడు, ఎందుకంటే ప్రపంచంలో అద్భుతమైన నిర్వచనాలు అంటే కవులు కూడా వాళ్ళ భాష పొందని స్థాయిలో అమ్మ గురించి ఎంత రాసినా ఇంకా ఏదో మిగిలిపోయిందనే ఫీలింగ్తో మహాకవులు, అద్భుతమైన రచయితలు, మన వేదాలు పురాణాలు ఎక్కడ చూసినా సరే అమ్మ అనే పదానికి నిర్వచనాలు ఇచ్చారు కానీ ఇంకా ఏదో మిగిలిపోయిందనే ఫీలింగ్తో అందరూ ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి అమ్మని మిస్ చేసుకోవడం అనేది అంతకు మించిన శాపం ఏం లేదు ఏ ప్రాణికైనా. ఈ నేల మీద అడుగుపెట్టిన తర్వాత బహుశా I think నేను నాకు తెలిసిన దాన్ని బట్టి నా 11వ నెల వరకే మా అమ్మ ఉంది, తర్వాత లేదు.
ఎంతో విషాదకరమైన విషయం సార్.
ఏం చేస్తాం, బెస్ట్ లైఫ్.
సారీ సార్, నేను అవన్నీ మరి ఒకసారి గుర్తు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను.
ఇబ్బంది పెట్టడం కాదు, అసలు ఎప్పుడైనా సరే మనం కొన్ని మర్చిపోలేని ఉంటాయి. అమ్మ ప్రేమ గుర్తు లేకపోయినా ఒక పెయిన్ వచ్చినా, కింద పడ్డా, ఎప్పుడైనా సరే అమ్మ అమ్మ అని అంటే ఒక జ్వరం వచ్చినా ఆనందం ఎక్స్ప్రెస్ చేసిన అమ్మ ఎంత పని చేసావురా అని అమ్మో అంటుంటాం కదా.
ఆ! అంటాం సార్.
తర్వాత కింద పడ్డాక అమ్మ అని అంటుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఎక్స్ప్రెషన్ లో కూడా అమ్మ ఉంటది. అంటే మనం ఊపిరి తీసుకురావడం, వదిలేయడం, అంటే తల్లి గర్భం నుంచి నేల మీద అడుగు పెట్టగానే ఫస్ట్ చేసేది ఒక ఏడుపుతో గాలి పీలుస్తాం, గాలి వదులుతాం. ఆ ఏడుపుతోనే ఈ ప్రపంచంలో నేను అడుగు పెట్టానని మన వాయిస్ వినిపిస్తాం. అప్పుడు ఫస్ట్ తను చూసే తొలి ప్రాణి అంటే తన ప్రేమించే తొలి ప్రాణి అమ్మే ఉంది. ఫస్ట్ చూసేది అమ్మనే.
హ్మ్. హ్మ్.
సో అమ్మనే పాయింట్ అంటే ఫస్ట్ రియల్ లవ్ అనే పదం కూడా మొదలైంది అమ్మతోనే అన్నది నా ఫీలింగ్.
హ్మ్.
సో పుట్టింది మనిషి ప్రాణే కాదు, ప్రేమ కూడా పుట్టింది అమ్మతోనే.
అవును సార్.
అంచేత అలాంటి అమ్మ మిస్ అవ్వడం అనేది అంతకు మించిన శాపం మరొకటి లేదు. తర్వాత నేను ప్రేమరాహిత్యంలో ఎలా పెరిగానో, ఈ జీవితంలో విచిత్రమైన అనుభవాలు ఇవన్నీ కలిపి రైటర్గా మారిన తర్వాత నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది అమ్మనే పాత్ర మీద ఎక్కువ.
అమ్మ.
అందుకే నా నవల్లో ఎక్కడ చెడ్డ అమ్మ పాత్రలు ఉండవు. అమ్మలు చెడ్డోళ్ళు అంటూ ఉండరు.
అవును సార్. హ్మ్.
కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో పిల్లల విషయంలో అమ్మలు కూడా కొంచెం ఆడ్గా ప్రవర్తించిన సంఘటనలు అప్పుడప్పుడు ఈ మధ్య తెలుస్తున్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళ తాలూకా వ్యవహారాలకు అడ్డం పడుతున్న పసిపిల్లల్ని చంపేస్తున్నారు కొన్ని అనుకోని సంఘటనలతో.
హ్మ్.
అది అనూహ్యం. అంటే పసిబిడ్డ కోసం నేను ఒక చోట రాశాను, పలుకులు నేర్వని పసికందు గురించి, మదర్ గురించి అఫెక్షనేట్ గా కొంచెం ఒక నవల్లోనే ఎక్కడో రాశా. పలుకులు నేర్వని తొలివేళ పసిపాప రెండు పెదవుల్ని కలిపేది అమ్మ పాలు కుడిచేటప్పుడు. పలుకులు నేర్చిన తొలివేళ పసిపాప రెండు పెదవుల్ని కలిపేది అమ్మ అని పిలిచేటప్పుడు.
హ్మ్.
అంటే అమ్మకి అంత అద్భుతమైన డెఫినేషన్ ఇవ్వాలని అనిపించింది, ఇచ్చాను. సో అంచేత అమ్మ టాపిక్ వదిలేదు.
సారీ. ఏ విషయం కదిలించినా, ఏ కథ గురించి మాట్లాడాల్సొచ్చినా, ఎక్కడో అక్కడ అంతర్లీనంగా అమ్మ, కొడుకు, బాల్యం, మిస్సింగ్ ఫీలింగ్.
అంటే ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి నేను.
హ్మ్.
నా వెరీ ఫస్ట్ డైలీ సీరియల్, అంటే సినిమాలు రాశాను, నవల్స్ రాశాను, కానీ నా ఫస్ట్ డైలీ సీరియల్ అమ్మ.
పేరే అమ్మ సార్?
పేరు అమ్మ. శరత్ బాబు హీరోయిన్ మంజుల కలిసి చేశారు.
హ్మ్. హ్మ్.
దానికి అదే మెడ్రాస్లో రవిప్రసాద్ అవుట్డోర్ యూనిట్ పెద్ద సంస్థ, వాళ్ళు నా చేత రాయించిన నవల పేరు అమ్మ.
హ్మ్. హ్మ్.
దానికి నంది అవార్డు ఇచ్చింది ఫస్ట్ డైలీ సీరియల్ కన్నా.
హ్మ్.
కారణం ఏంటంటే అమ్మ పాత్ర ఎంత క్రిటికల్, పిల్లలకి, కన్న బిడ్డలకి, కట్టుకున్న భర్తకి మధ్య అటు భార్యగా ఇటు అమ్మగా ఆ ద్విపాత్ర అభినయంలో ఒక ఆడది పడే స్ట్రగుల్, ఒక స్త్రీ పడే స్ట్రగుల్, ఆ సమస్యలు, ఆ ఆర్ద్రత, కన్నీళ్లు, అదే ఆ బ్రిడ్జ్ లాగా రెండు జనరేషన్స్ మధ్య తను నలిగిపోయే సిచ్యువేషన్స్ వచ్చి బాగా రాశాను.
హ్మ్. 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 హ్మ్.
దానికి నంది అవార్డు కూడా వచ్చింది. ఫస్ట్ డైలీ సీరియల్ నేను రాసింది అదే అమ్మ.
మీకు దక్కని బాల్యం, మీకు దక్కని అమ్మ, మీకు దక్కని పసితనం పైన మీకింత పట్టు ఎలా ఉండింది సార్? మీరు బాధపడుతున్నారు. నాకు అడగాలనిపించడం లేదు ఇవన్నీ. కానీ ఎలా ఇలా? మాట్లాడడానికి ఇష్టపడరు. ఎవరైనా వారికి కుదరని విషయాల పైన మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి ఇష్టపడరు.
నిజమే ఇష్టపడరు. కానీ ఏంటంటే కొంచెం ఒక్కసారి ఇలా ఎవరైనా ప్రశ్నించేటప్పుడు, అందులోనూ కొంచెం సాహిత్యం మీద, నా రచనా వ్యాసంగం మీద అభిమానం ఉన్న వ్యక్తులు
సార్.
ఆత్మీయంగా అడిగేసరికి ఒక్కసారి ఆ బాల్యంలోకి వెళ్ళిపోతుంటా.
<unintelligible> హ్మ్.
లేదా అమ్మ నా ఎదరగానే నా పక్కనే ఎక్కడ కూర్చున్నట్టు ఫీల్ అవుతూ మాట్లాడుతూ ఉంటా. ఎందుకంటే ఈ ఊహించి రాయడం అలవాటైన రచయితను కాబట్టి ఆ ఊహల్లోకి వెళ్ళి మాట్లాడడం కూడా నాకు అలవాటుగా మారిపోయింది.
సార్.
అవి రెండు అపురూపమైనవి. బట్
సార్, నేను మీతో చాలా సార్లు ఫోన్‌లో మాట్లాడాను. ఈ interview చేయాలి అని అనుకున్నప్పుడు కూడా నేను మీ పర్మిషన్ తీసుకొని మాట్లాడడం మొదలుపెట్టాను.
ఓకే.
కానీ మీ వాయిస్ ముందు ఒకలా ఉంది మొదలుపెట్టే ముందు. మొదలుపెట్టాక అమ్మ గురించి మాట్లాడుతూ ఉండగానే సడెన్‌గా ఒక రకమైన ఆర్ద్రత ఎంతలా మారిపోయిందంటే మీకు విన్న తర్వాత ఆ డిఫరెన్స్ అర్థమవుతుంది సార్.
అది అది తప్పదమ్మా. ఎందుకంటే అది ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా, ఎంత గొప్ప స్థాయికి ఎదిగినా అంటుంటారు కదా. నేనే చాలా చోట్ల ఇది ఈ మధ్య బొమ్మరిల్లు సీరియల్లో సిచ్యువేషన్, ఈటీవీలో వస్తున్న సీరియల్లో ఒక డైలాగ్ రాశారు.
హ్మ్. హ్మ్. ఆ! చూస్తున్నాను సార్. హ్మ్.
ఆ కొడుకులు, ఎదిగిన కొడుకులు తల్లి కోట్ల ఆస్తిని పోగొట్టుకుని పేద కొంపకి వచ్చినప్పుడు ఒక అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ కొడుకు అంటాడు, నాతో వచ్చి ఉండమ్మంటే ఆవిడికి స్వాభిమానంతో ఉన్న మనిషిగా తను ఏమంటాడంటే, మీరు ఎంత ఎదిగినా నా పొత్తిళ్ళలో పసికందులేరా, మీరు పెడితే నేను తినే పరిస్థితి నేను ఎప్పుడు కోరుకోను. నేను బ్రతికుండగా నేను పెడుతూనే ఉండాలి మీకు, మీరు తింటూనే ఉండాలి. లేదు మీరు పెట్టింది నేను తినాలి అంటే నేను పోయాక నాకు పిండం పెడతారు కదా, అప్పుడు కాకిన వచ్చి తింటానంట. అంటే అంత ఎమోషనల్ గా ఫీల్ అవుతారు.
ప్రతి తల్లిదండ్రి అలాగే ఫీల్ అవుతారేమో.
అంటే కోర్స్ ఫీల్ అవుతారు. But at the same time నేను అది చెప్పినప్పుడు అందరూ ఆనందపడ్డారు. ఎంత ఎమోషనల్ గా ఎలా చెప్పారంటే అప్పటికప్పుడు వచ్చింది అది. నేను దానికోసం పెద్ద ఆలోచించి చెప్పలే. ఆ సిచ్యువేషన్ బట్టి ఒక స్వాభిమానం ఉన్న తల్లి కొడుకులతో అలా మాట్లాడుతుంది.
హ్మ్.
అది కంటెంట్.
చాలా బావుంది.